నెల్లూరు జిల్లా కలువాయిలోని బీవీఎన్ఆర్ జెడ్పీ హైస్కూల్ నుంచి బస్టాండ్ సెంటర్ వరకు ఎంపీడీఓ శైలజ ఆధ్వర్యంలో జీఎస్టీ తగ్గింపుపై అవగాహన ర్యాలీ నిర్వహించి మానవహారం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఎంపీడీఓ శైలజ మాట్లాడుతూ, కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక పేద మరియు మధ్యతరగతి ప్రజల ఇబ్బందులను చూసిన ప్రధాని నరేంద్ర మోదీ నిత్యావసర సరుకులు, ఎలక్ట్రానిక్ వస్తువుల మీద పన్ను భారాన్ని తగ్గించడం వల్లే పేద మరియు మధ్యతరగతి ప్రజలు ఆర్థిక ఇబ్బందులు తొలగాయన్నారు. అలాగే టీడీపీ నాయకులు చల్లా రఘురామిరెడ్డి మాట్లాడారు. ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ముఖ్యంగా పేద మరియు మధ్యతరగతి ప్రజల అవసరాలను అర్థం చేసుకొని వారికి అవసరమైన అనేక రకాల పథకాలను ప్రవేశపెట్టింది. అందులో భాగంగా సూపర్ జీఎస్టీ అనే పథకం ద్వారా పేద మరియు మధ్యతరగతి వాళ్లకు నిత్యం ఉపయోగించుకునే వస్తువులపై జీఎస్టీ భారం తగ్గించడంతో వారి ఆనందానికి అవధుల్లేవని అన్నారు.
తగ్గిన ధరలకే వస్తువులు అమ్మాలి, తగ్గిన ధరలకే.
తగ్గించుకునేందుకు ప్రభుత్వము సూపర్ గిఫ్ట్గా, సూపర్ సేవింగ్స్గా ప్రభుత్వం అమలు పరిచింది. ప్రతి ఒక్కరూ మధ్యతరగతి వాళ్ళు, పేదవాళ్ళు వాడే ప్రతిరోజు వాడే నిత్యావసర వస్తువుల మీద జిఎస్టీ బాగా తగ్గించారు. దీని అందరూ ప్రజలందరూ దేశవ్యాప్తంగా ఇది వర్తిస్తుంది. అందరూ దీన్ని వినియోగించుకోండి.
అందరికీ నమస్కారం. ఈరోజు దేశవ్యాప్తంగా నరేంద్ర మోడీ గారు, ఎన్డీఏ కూటమిలో భాగస్వాములైనటువంటి చంద్రబాబు నాయుడు గారు, అలాగే జనసేన పవన్ కళ్యాణ్ గారు పేద మధ్యతరగతి వర్గాలకు మేలు చేయాలనేటువంటి ఒక సంకల్పంతో ఈ యొక్క జిఎస్టి 4 స్లాబులుగా ఉన్నటువంటి జిఎస్టీని 2 స్లాబులుగా తగ్గించడం జరిగింది.
మీటింగ్ అన్న కొంచెం.
ఇలా తగ్గించడం వల్ల నిత్యం వాడేటటువంటి వస్తువులే కాకుండా మధ్యతరగతి వాళ్ళు ఉపయోగించేటువంటి టీవీ, బైకులు, ఫోన్లు ఇలాంటివి వాటి మీద కూడా జిఎస్టీ చాలా తగ్గడం వల్ల ప్రతి ఒక్కరూ ఈరోజు దేశంలో, మన రాష్ట్రంలో చాలా సంతోషంగా ఉండడం జరుగుతుంది. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశము పేద ప్రజలు, మధ్యతరగతి ప్రజల మీద ఆర్థిక భారం పెరగకుండా వారి యొక్క ఆర్థిక స్థితిగతులని మెరుగుపరిచేందుకోసం తీసుకున్నటువంటి ఎన్డీఏ కూటమి తీసుకున్నటువంటి ఈ నిర్ణయాన్ని ప్రతి ఒక్కరూ, ప్రతి ఒక్క వ్యాపారస్తులు అమలు చేయాల్సినటువంటి అవసరం ఉంది. దీన్ని ఉపయోగించుకొని ప్రతి ఒక్కరూ లబ్ధి పొంది ఈ యొక్క ఎన్డీఏ కూటమి తీసుకున్నటువంటి నిర్ణయానికి హర్షాతిరేకాలు వ్యక్తం చేస్తున్నటువంటి ఈ తరుణంలో ఈ కార్యక్రమాన్ని అమలు చేసినటువంటి ఎన్డీఏ కూటమి నాయకులైనటువంటి నరేంద్ర మోడీ గారికి, చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి ప్రజలందరి తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఈరోజు కలువాయి గ్రామంలో జీఎస్టీ ప్రోగ్రాం కింద ర్యాలీ చేయడం జరిగింది, హై స్కూల్ నుంచి బస్ స్టాండ్ వరకు. ఈ ర్యాలీ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గతంలో 2017లో ప్రవేశపెట్టినటువంటి జీఎస్టీ విధానాన్ని 5%, 12%, 18%, 28%గా ఉన్న జీఎస్టీని ఇప్పుడు ఉన్నటువంటి పాలకులు ఎన్డీఏ కూటమి ప్రధానమంత్రి అయినటువంటి నరేంద్ర మోడీ గారు ప్రజల్లో నిత్యావసర వస్తువులు కానీ కొన్ని శాశ్వతమైన వస్తువులు కూడా కొనుగోలుకి ఎక్కువ ఖర్చు పెడుతున్నారనే ఉద్దేశంతో ఈ వస్తువుల మీద ధరలు జీఎస్టీని 2 స్లాబులుగా చేయటం, 5%, 18%. నిత్యావసర వస్తువులైనటువంటి కిరాణా సరుకులు ఇవన్నీ కూడా 5% పరిధిలోకి వచ్చినాయి. గతంలో 13% జీఎస్టీ పన్ను వేస్తున్నారు, ఇప్పుడు 5%కి వచ్చినవి. చాలా వరకు తగ్గినాయి. ఎలక్ట్రానిక్ వస్తువులు కూడా తగ్గినవి. ఇవన్నీ కూడా ప్రజలు గమనించి ఏ షాప్కి వెళ్ళినా ఇది జీఎస్టీ బోర్డు ఉందా లేదా చూడండి. తర్వాత కొన్న వస్తువు మీద జీఎస్టీ ఎంత వేస్తుందో కూడా గమనించండి. ప్రతి షాప్లో కూడా జీఎస్టీ బోర్డు పెట్టమని కేంద్ర ప్రభుత్వం నుంచి నరేంద్ర మోడీ గారు, ఇటు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, ఎన్డీఏ కూటమి తరఫున అందరూ కూడా ప్రజలు బాగుండాలనే ఉద్దేశంతో ఈ జీఎస్టీ కార్యక్రమాన్ని, జీఎస్టీ ప్రోగ్రాం తగ్గించి ప్రజలకు మేలు చేసిందనుకో ప్రజలందరి తరఫున ఈ ఎన్డీఏ కూటమి నాయకులందరికీ ధన్యవాదాలు.